కృష్ణా జిల్లా విజయవాడ 133వ అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించిన మచిలీపట్నం ఎల్ఐసి జోనల్ ఉద్యోగుల సంఘాలు ఈఐసియు, ఏఐఈయు నాయకులు comrade doctor Sudhakar Babu, doctor Kishore Kumar తదితరులు 133వ అంబేద్కర్ జయంతిని మచిలీపట్నం ఎల్ఐసి జోనల్ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు ఘనంగా నిర్వహించారు. ముందుగా జోనల్ మేనేజర్ డాక్టర్ సుధాకర్ బాబు, ఉద్యోగుల యూనియన్ అధ్యక్షుడు కిషోర్ కుమార్ తదితర ఉద్యోగుల రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జోనల్ మేనేజర్ డాక్టర్ సుధాకర్ బాబు భారతదేశ రాజ్యాంగం విశిష్టత, రాజ్యాంగంలోని ఆర్టికల్స్, రిట్ పిటిషన్లు, ప్రాథమిక హక్కులు, బాధ్యతలపై పూర్తి వివరణ ఇచ్చారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, अमर रहे डॉक्टर బిఆర్ అంబేద్కర్, अमर रहे डॉक्टर బిఆర్ అంబేద్కర్, अमर रहे డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను.
మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వివిధ సంఘాల నాయకులు కూడా ఇక్కడికి వచ్చున్నారు. కొంత వేదిక మీద ప్లేస్ సరిపోక అందరినీ వేదిక మీద పిలవలేకపోయా, అన్నిలా భావించవద్దు. చాలామంది ప్రముఖులు, వివిధ సంఘాల నాయకులు కూడా ఇక్కడికి వచ్చున్నారు. అందరికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఈరోజు సబ్జెక్ట్ గురించి సుధాకర్ గారు చెప్పారు. ప్రతి సంవత్సరం మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి సంబంధించి రిలవెంట్ అంశాల మీద సెమినార్స్, సదస్సులు నిర్వహించుకుంటాం. అలాగే అనేక సేవా కార్యక్రమాలు చేయడం చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు కూడా ఒక మంచి టాపిక్ మీద, రాజ్యాంగం యొక్క విశిష్టత, పర్టికులర్గా ఈ టాపిక్ ఎంచుకుంటంలో కూడా ప్రస్తుతం రాజ్యాంగానికి సంబంధించి జరుగుతున్న చర్చ మనం చూస్తున్నాం. రాజ్యాంగానికి సంబంధించి రాజ్యాంగం కల్పించిన భద్రతా చట్టాల నుంచి రాజ్యాంగ వ్యవస్థలు బలహీనపడుతున్న ఈ సమయంలో రాజ్యాంగం యొక్క విశిష్టత, పౌరునికి రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ గురించి మరోసారి అందరం కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవించడానికి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులే పునాది అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసాదించినటువంటి పౌర హక్కులు, స్వేచ్ఛ ఏదైతే ఉందో దానివల్ల మనం ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం. ఈ అంశాల గురించి మాట్లాడుకునేటప్పుడు అనేక సార్లు సీనియర్ డివిజనల్ మేనేజర్ గారితో మామూలుగా మాట్లాడుతున్నప్పుడు కూడా ఆయన కోట్ చేస్తున్న విషయాలు కానీ, రాజ్యాంగం పట్ల ఆయన ఉన్నటువంటి ఎక్స్పర్టైజ్ కానీ, ప్రావీణ్యత కానీ చూసినప్పుడు ఖచ్చితంగా ఆయనతో మనం తప్పకుండా ఒక 45 మినిట్స్ ఒక సెమినార్లో పెట్టి వింటే బాగుంటుందని చెప్పి మేము అందరం అనుకున్నాం. Now this is the occasion. అందుకనే ప్రత్యేకంగా ఆయన ఇన్వైట్ చేయడం జరిగింది. చాలా బిజీగా ఉన్నారు ఆయన కూడా, ఒక పక్కన కాన్ఫరెన్సెస్, క్లోజింగ్స్, షెడ్యూల్స్లో అయినా కూడా.